దిష్టి తగలడం అంటే ఎవరో మనిషిని ఇష్టం లేక, అసూయగా లేదా ఎక్కువగా మెచ్చుతూ చూస్తే వచ్చే చెడు ప్రభావం అని పెద్దలు నమ్మిన మాట. ముఖ్యంగా చిన్నపిల్లలు, కొత్తగా పుట్టిన బిడ్డలు, కొత్తగా కొన్న వస్తువులు, అందంగా ఉన్నవారు, మంచి విజయాలు సాధించిన వాళ్ళను చాలా మంది చూస్తారు. ఆ చూపు వల్ల వారి మనసు లేదా శరీరంపై నెగిటివ్ ప్రభావం పడుతుందని అనుకునేవారు. అందుకే దానికి దిష్టి అని పేరు వచ్చింది. పూర్వం ఇళ్లలో ఉండే పెద్దమ్మను మొదటమ్మ అని పిలిచేవారు. ఆమెకు ఇంటి గురించి, పిల్లల ఆరోగ్యం గురించి, ఏమి శుభం, ఏమి అశుభం అన్న విషయాల్లో అనుభవం ఎక్కువగా ఉండేది. అందరూ ఆమె మాటలను నమ్మేవారు. దిష్టి తగిలిందని అనిపించినప్పుడు మొదటమ్మ చేత దిష్టి తీసేస్తే త్వరగా తగ్గిపోతుందని పెద్దలు గట్టిగా విశ్వసించేవారు. ఆమె చేసే పని పిల్లలకు, అమ్మలకు భరోసా కలిగించేది. దిష్టి తీసే సాంప్రదాయంలో ఉప్పు, పచ్చిమిరపకాయలు, నువ్వులు లేదా జీడిగింజలు తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పి అగ్గిలో వేయటం, నల్లబొట్టు పెట్టడం వంటి పద్ధతులు ఉండేవి. ఇవన్నీ శాస్త్రీయంగా ఏమైనా ప్రభావం చూపుతాయా అనే ప్రశ్న ఒక ఎత్తు అయితే, అవి ఇంట్లో ఉన్న వారికి ఒక రక్షణ భావన, జాగ్రత్త భావం కలిగించేవి. పిల్లలు ఎవరైనా చెడు చూపుతో చూడకుండా ఉండాలని, అందరి దృష్టి తగ్గాలని పెద్దలు భావించి ఈ పద్ధతులను పాటించేవారు. ఈ మొత్తం సాంప్రదాయం పిల్లలను, కుటుంబాన్ని కాపాడాలి అన్న ప్రేమతో వచ్చింది. దిష్టి అనేది భయపెట్టే విషయం కాదని, మనుషులను జాగ్రత్తగా, ప్రేమగా చూసుకోవడానికి పూర్వం నుంచి వచ్చిన విధానం మాత్రమే అని అర్థం చేసుకోవాలి.